ఆమేన్. ఎవరు? రాధమ్మ మల్లయ్య, కోనేటిపురం, కల్వకుర్తి. అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత క్యాన్సర్తో వచ్చారు. నడుము నొప్పి, ఆయాసం తగ్గింది. ఎవరు? మీరేనా?
మేము
రండి, ఇక్కడికి రండి. Thank you Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. పైకి రా. ఏం చేస్తావు?
మాకు కిరాణా షాప్ ఉంది చిన్నది,
కిరాణా షాపా? ఎక్కడుంటారు?
కల్లగురి దగ్గర ఉంగూరు మండలం కోనేటిపురం.
పోయిన వారం వచ్చినట్టు ఉన్నారు కదా.
వీటికి ఆరు వారాలు రాబట్టి మేము.
మామూలుగా మీరు వస్తున్నారు, వెళ్తున్నారు. ఇవాళ సాక్ష్యం ఎటకొచ్చారా? ఓకే. ఇప్పుడు ఏంటి మీ భార్యకి ఏమైంది అసలు?
మా భార్యకు ఇక్కడ గర్భసంచి కింద కురుపులు అయినాయి. హాస్పిటల్కి పోతే క్యాన్సర్ అని చెప్పారు. హాస్పిటల్కి పోతే క్యాన్సర్ అని చెప్తే
ఏ హాస్పిటల్ పోయావు?
బసవతారక బసవతారక పోతే ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసి సంచులు వేయాలని చెప్పి బ్యాగులు వేయాలని చెప్పారు.
ఏది మోక్షన్కే?
మోషన్ కోటి మూత్ర టాయిలెట్ కోటి రెండు వేయాలన్నారు.
టాయిలెట్ కోట రెండు బ్యాగులే అన్నారు. ఏది? భస్మ తారకలు. ఓకే.
రెండు వేయాలి రెండు వేయాలంటే సరే నేను అక్కడ హాస్పిటల్కి పంపించి ఇక్కడ వచ్చిన. వచ్చినాక ఇక్కడ వచ్చినాక ఆ రోజు అన్నం తినపోయి ఏం తినకుండా ఉంది మనిషి అంతకుముందు.
అంతకుముందు
నెక్స్ట్ వారం వచ్చి మళ్ళీ పన్నెండు వేలు కట్టినా. కట్టినాక నుంచి మంచిగానే అయింది, ఆయాసం తగ్గింది, అంతా బాగానే ఉంది, జరుగుతుంది, తింటుంది. మొన్న వారాక మీద పోయిన వారం ఎండు పట్టకు వస్తుందంటే వీడికి వస్తే నువ్వు మంచిగా చేసినావు, తగ్గింది. తగ్గి తగ్గి
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకే. ఇప్పుడు వాస్తవంగా ఈ ప్రార్థనకి రాకపోతే పరిస్థితి ఏంటి?
రాకపోతే ఆపరేషన్ చేయదు, సంచులు వేతాము, సంచులు వేసేది,
సంచులు వేసుకోవాల్సిందే. చూడండి, దయచేసి గమనించండి. మీ భార్యను ఏమన్నా ఇలా పట్టుకుని ముట్టుకుని ఏమన్నా చేసామా?
సంచులు వేసేది. ఏం చేయలే,
మీ భార్య నెత్తి మీద చేసామా?
ఏమేలే ఏమేలే.
పొట్ట మీద చేసామా? అంటే అంతకుముందు మోక్షం రాకపోయేదా?
మోషన్ సరిగా రాపోయేది, ఆయాసం ఉన్నది, కడుపు ఉబ్బేది కొంచెం.
ఇప్పుడైతే మోక్షం పోతుందా ఫ్రీగా? అమ్మ నీ పేరేంటి?
యాదమ్మ.
ఇప్పుడు నీ ఆరోగ్యం ఇక్కడ వచ్చాక ఎట్లుందమ్మా?
కొంచెం
నీకు అక్కడ బ్యాగ్ లేతన్నా అన్నారు, టాయిలెట్ రావట్లేదు, మోక్షం రావట్లేదు, బ్యాగ్ లేతన్నా అన్నారుగా.
వేస్తాను.
అది కోపించుకుంటే మంచిదా? ఇక్కడికి వచ్చాక మంచిగా అయిందా?
ఇక్కడికి వచ్చినాకనే
ఇలా మంచిగా అయింది కానీ రావాలి అని వస్తున్నావు.
మంచిగా ఉంది కానీ రావాలని వస్తున్నా.
ఏ తిండి తింటలేదా ఏంది?
తింటూనే ఉండే ఇప్పుడు ఈడికి వచ్చిన ఈడికి వచ్చిన కాడ నుంచి తింటున్నా. అవతల
ఇది రావట్లేదు కదా అప్పుడు, అందుకే కదా బ్యాగ్ వేస్తానన్నారు.
రాకపోయి
మరి ఇప్పుడు అది రావట్లేదా?
వస్తుంది.
క్యాన్సర్ ఉందని చెప్పి, గడ్డ ఉందని చెప్పి మోక్షన్కి మోక్షన్కి ఒక పైప్ వేస్తాము. అదే ప్యా ప్యాకెట్ చూస్తున్నాం, ఎంతోమంది రెండు ప్యాకెట్లు వేసుకుని వస్తున్నారు. ఒక టాయిలెట్ రావట్లేదు, లేదంటే వచ్చినా ఎక్కువ వస్తుంది, లేదంటే అస్సలు రాదు. దానికి ఒక ప్యాకెట్, దీనికి ఒక ప్యాకెట్ వేసుకుంటే రెండు ప్యాకెట్లు పట్టుకుని నడవాలా, లోపల లోపల పెట్టుకోవాలా. ఇక రెండు వేసుకుని అమ్మా అమ్మా అంటూ ఉండాలి, ఆయాసం దమ్ము వస్తుంది.
నీకు అది వస్తుందా దమ్ము ఆయాసం?
ఏం లేదు.
అంతకుముందు ఉండేదా?
అంతకుముందు ఉన్నది, ఉన్నది.
ఉంది కదా. ఇన్ని తగ్గించేసాము ఆవిడకి. ఎందుకంటే ఒక బాధ అండి, మోక్షం కాసేపు రాకపోతే కొట్టుకుని సత్తాం. ఆమె ఆ ఫీల్ ఏమైనా ఉందా ఆవిడలో? ఈ టాయిలెట్ ఎక్కువ వచ్చిన ప్రాబ్లమే, తక్కువ వచ్చిన ప్రాబ్లమే. ఆ క్యాన్సర్ అని చెప్పి వాళ్ళు భస్మతరకులు ఏముందండి, వెళితే వాళ్ళు ఏదోటి చెప్పి బ్యాగులు పెట్టేస్తున్నారండి. ఎంతమందిని తప్పిస్తున్నాం ఇక్కడ, చప్పట్లు కొట్టండి గట్టిగా, ఎంతమందిని తప్పిస్తున్నాం. అసలు అది ఎంత బాధ తెలుసా? ఆ బ్యాగ్ చేసుకుంటే అది కొన్నాళ్ళకి కొద్ది రోజులకి మళ్ళీ పూడిపోద్ది. ప్యాకెట్లు మార్చాలి. ఎన్ని డబ్బులు ఖర్చు అయితే తెలుసా నీకు? ఎంతైతే అసలు అది ఎంతైతే తెలుసా?
అయితే అయితే నెలలో ఒక ఎనిమిది బ్యాగులను అయితే అన్నారు.
కనీసం నెల కాదు, మధ్యలోనే మార్చుకోవాలి. బ్యాగులు బ్యాగులు కొనుక్కు రావాలా, ఆ టూపులు కొనుక్కు రావాలా.
కొనుక రావాలి, కొనుక రావాలి.
తప్పించా వాడికి ఏం తెలవట్లే, నీకున్న బాధ కూడా కనపడతలే ఆ ముఖంలో.
ఇక్కడ ఉంటేనే వచ్చాము, ఇట్లా ఇట్లా ఇక్కడ మంచిగా అవుతుందని వచ్చాము.
ఆ బ్యాగులు తప్పించా, ఆ బాధలు తప్పించిన ఇది వస్తుందని చెప్పి తినరు.
అవన్నీ తప్పుతామని వచ్చాము ఇక్కడికి.
తినపోతే దానికి తోడు ఆయాసం కూడా ఉంది. చప్పట్లు కొట్టిన గట్టిగా ఆమేన్, హల్లెలూయా. ఒకసారి అనండి అందరూ హల్లెలూయా, హల్లెలూయా.